కోళ్ళను మేపుతున్నారు ఇద్దరు. కోళ్ళను మేపుతున్నారా? మేపండి, వేయండి. ఆ? ఏడ్చి ఏడ్చి మొహం చూడు ఎర్రగా అయింది. మొగం ఎర్రగా అయింది చూడు ఏడ్చి ఏడ్చి. ఆ? తలకాయ. ఆ? ఎవరు? ఏయ్, ఏ, కోళ్ళు అన్నీ ఎట్లున్నాయి చూడు. బెయ్, గింజలు బెయ్. ఆ, సూపర్. అబ్బా. ఇంక సార్లే, అన్నీ అయిపోయా. అయిపోయినా? అయిపోయినా.
అయిపోనీలే.
తలకాయ ఎట్టు
మళ్ళీ ఎవరు తెస్తారమ్మా?
అయిపోయినా?
ఈ పాప ఎన్ని, ఆ పాప కొన్ని తీసుకుంటుంది కానీ ఈ పాప ఎన్ని తీసుకుంటుందని.
అయ్యో. అయిపోయానా? పాయిపో. పాయిపో అన్నీ. అయిపోయానా?
ఒక సుత్తి అట్లా.
వంగు. ఇంక చాలులే, రండి ఇక్కడ. ఇంక చాలులే నాన్న.
ఏమి? మీ నాయన తెస్తాడా? నీ మోసరాలు తెస్తున్నాడు జొన్నలు ఆ స్టోర్ కాటి నుంచి.
దెబ్బలు పడతాయి నాన్న. దెబ్బలు పడతాయి నాన్న.
ఏమ్మా? ఇద్దరు అమ్ముకొని రాపండి, మీకే కోళ్ళు. పో, అమ్మకు రాపండి ఇద్దరు పోయి.
కాళ్ళరా, ఎన్ని కోళ్ళు ఉన్నాయి చూడు మా ఇంటి దగ్గర. కోడి 1000 రూపాయలు సంక్రాంతికి.
1100.
ఇంకా 100 రూపాయలు ఎక్స్ట్రా రే, 1100.
1100 కడిగినా కూడా అయిపోయి ఇలా మామ. అడ్వాన్స్ కూడా ఇచ్చేసి పోతాను మామే.
అది ఉంది, అది పీకుతుంది అంటే ఫ్రీ అంటే. చూడు నాన్న, ఫ్రీ ఎల్లంట కోళ్ళు.
తీసుకోమను. 5000 ఇచ్చేసాను. ఇంకా పొదిగింది కోడి కూడా ఉంది. అమ్ముకోమను.
అది ఎయ్, వేయండి. అయిపోవాలి, ఈ రోజే అయిపోవాల. ఈ రోజే లావ్ అయిపోవాల అన్ని కోళ్ళు. ఎస్తా, ఓ ఎస్తా. కోళ్ళన్నీ ఈ రోజే లావ్ అయిపోవాల. బెయ్ నాన్న.
ఏం లే.
బెయ్.
ఏం లే.
వనశ్రీ, కరా నువ్వు ఇక్కడ రా, కోళ్ళకు మేపుద్దురా.
కోళ్ళ గింజలు ఉంటాయి.
రా. బేద్దురా. ఇన్ని కోళ్ళు ఉన్నాయి ఉన్నానా? అలంగా ఎత్తుకొని పోతుంది అమ్మ. బా.
వెళ్ళిపోయిందిలే పిల్లలు కోడి. నేను అప్పుడు అక్కడ తీరింది అది.
వీణా హరీష్, హాయ్, హాయ్. నాన్న, హాయ్ చెప్పు. చెప్పు నాన్న, హాయ్ చెప్పు. ఇట్లా. Good girl, super. <laughs> నువ్వు కూడా. అబ్బా. నువ్వు నాన్న, నువ్వు హాయ్ చెప్పు. అబ్బా, వనశ్రీ చెప్పింది నాన్న. నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పు. చెప్పవా? హాయ్ చెప్పు నాన్న. బాయ్ చెప్తావా? బాయ్ చెప్పు అయితే. చెప్పు. కోళ్ళు కోసేద్దామా? ఆ? వనశ్రీ? యూట్యూబ్ లైవ్ వస్తుందిలే. నువ్వు నాన్న, సెల్లో ఆడొస్తుంది పాట. బేయ్ నాన్న, గింజలు బేయ్ నాన్న. వేసేసినావా అన్నీ? ఆ? ఇంక సార్లే, బేయద్దు ఇంకా. ఆ కోడికి బేయిపో.
మే, అయిపోయి మే ఈ రోజే.
క్లాప్స్ కొట్టండి రా వనశ్రీ ఎస్తాకి. Claps, claps, claps. Vanasri, claps, claps, claps. ఇంక చాలే బాయ్. చాలే ఇంక, చాలే, వద్దులే ఇంక. చాలే నాన్న, బేయద్దు ఇంక. ఎత్తబొమ్మ వేసేస్తుంది ఇంక అన్నీ. అయిపో, వెళ్ళిపాయిపో బకెట్.
ఇది నవరత్న ఆయిల్ పెట్టినావా పాపకి?
అదే ఆల్మండ్.
Almond oil. Phone.
అయిపోయినా నాన్న?
అన్ని ఉన్నాయి చూడు, అవన్నీ తిని.
ఏది నాన్న లిప్స్టిక్ ఏది చేతికంతా చూపి. లోన్ లోన్ లోన్లు అన్ని లోన్లు వేసినా కట్టాలి కదా. ఎవరికన్నా కోళ్ళు కావాలంటే మెసేజ్ చేయండి. ఇప్పుడే వాట్సాప్లో ఆన్లైన్లో పంపిస్తాం కోడి బొమ్మని. వాట్సాప్లో కాదు, యూట్యూబ్లో పంపిస్తాం కదా నాన్న. నా చుట్టూ ఏం తిరుగుతావులే కానీ కోడి పంపిస్తామని చెప్పు, కోడి పంపిస్తామని చెప్పు. నేను రాను, ఈడే ఉంటా. తిరుగు తిరుగు. రా రా, రావా?
అన్ని ఇటుక పిల్లలు వేసి ఆయన కొట్టిన దీనికి.